Hey guys, namaste and welcome to Hit TV. Pan India star Prabhas హీరోగా మహానటి ఫేమ్ నాగ్ అశ్విన్ దర్శకత్వంలో దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రధాన పాత్రలు పోషించిన కల్కి 2898 AD ఎట్టకేలకు జూన్ 27న ప్రపంచ వ్యాప్తంగా థియేటర్స్ లో విడుదలై RRR records బద్దలు కొట్టింది. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన కల్కి 2898 AD final గా థియేటర్స్ లోకి వచ్చేసింది. ఇక ఈ సినిమా చూసిన తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ గాల్లో తేలుతున్నారు. బాహుబలి తర్వాత యునానిమస్ గా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన సినిమాగా కల్కి నిలిచిందని అంటున్నారు. అసలు ఈ సినిమా చూసిన ఆడియన్స్ అంతా మహాభారతం ట్రాన్స్ లో ఉన్నారని చెప్పాలి. నాగ్ అశ్విన్ చూపిన విజన్, తన ఆలోచన విధానానికి ఫిదా అవుతున్నారు. ఇక ఈ సినిమా క్రియేట్ చేస్తున్న రికార్డ్స్ మాత్రం అయితే మామూలుగా లేవు. ముఖ్యంగా ఓవర్సీస్ ను షేక్ చేస్తుంది కల్కి. యుఎస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ తోనే దుమ్ము దులిపేసింది. అక్కడ ప్రీ సేల్ బుకింగ్స్ లోనే పలు సినిమాల రికార్డులను కూడా బ్రేక్ చేసిన కల్కి రిలీజ్ తర్వాత అన్నింటినీ దాటి టాప్ ప్లేస్ లో నిలిచింది. జస్ట్ ప్రీమియర్స్ కలెక్షన్లలోనే $3.8 మిలియన్ అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రంగా రికార్డును సొంతం చేసుకుంది. దీంతో ఇప్పటి వరకు 3.46 మిలియన్ డాలర్లతో టాప్ ప్లేస్ లో ఉన్న RRR record బద్దలైంది. RRR రెండో ప్లేస్ కి రాగా ఆ తర్వాత సలార్, బాహుబలి 2 ఉన్నాయి. ఇక ప్రీమియర్స్ మొదటి రోజు కలెక్షన్స్ పరంగా అమెరికాలో $5 మిలియన్ వసూలు చేసింది కల్కి. దీంతో అమెరికాలో ఎక్కువగా కలెక్షన్లు సాధించిన తెలుగు సినిమాల్లో కల్కి 5వ స్థానాన్ని సొంతం చేసుకుంది. అలాగే అత్యంత వేగంగా 5 మిలియన్ల వసూలు చేసిన సినిమా రికార్డు కూడా క్రియేట్ చేసింది. దీంతో అక్కడ ఖచ్చితంగా లాంగ్ రన్ లో కల్కి సరికొత్త రికార్డ్స్ చేయడం గ్యారంటీ అని అంటున్నారు. అన్నట్టు వరల్డ్ వైడ్ గా 191.5 కోట్ల గ్రాస్ కూడా వసూలు చేసింది కల్కి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.